హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాల పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త.
calvarymaargam paulprudhviministries వారి ఆధ్వర్యంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన ప్రతి నెల మొదటి శనివారం ఉదయం తొమ్మిది గంటలకు జరుగును.
అనగా మే మూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ఈ ఆరాధన జరుగును.
స్థలం హరిహర కళాభవన్, సికింద్రాబాద్.
సమస్యలతో బాధపడుతున్నారా?
వ్యాధులతో ఇబ్బంది పడుతున్నారా?
అపవాది చీకటి చేతబడి శక్తులతో వేధించబడుతున్నారా?
గర్భఫలం లేక బాధపడుతున్నారా?
అయితే రండి, పాల్గొనండి. ఇప్పటికీ దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రజలు పాల్గొని అద్భుతాలు పొందుకున్నారు.
మీరును రండి, యేసయ్య ద్వారా అద్భుతాలు పొందుకొనండి.
దైవజనులు ప్రవక్త పాల్ పృథ్వి గారు మరియు సిస్టర్ సుజాత పృథ్వి గారు వాక్యం అందించి మీ కొరకు ప్రార్థించెదరు.
Praise the Lord, hallelujah. యేసుతో ప్రతిదినం ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ప్రేమతో మిమ్మును మీ కుటుంబ సభ్యులను ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? ఉదయకాలం లేవగానే దేవుని సన్నిధిని వెతకగలుగుతున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నారా? దేవుని వాక్యాన్ని ధ్యానం చేసే వారి జీవితాల్లో దేవుడు అద్భుతమైన కార్యాలు చేస్తాడు. ఈ రోజున ఈ కార్యక్రమాలు వింటున్న మీలో చాలామంది ఈ కార్యక్రమాలు మాకు చాలా దీవెనకరంగా ఉన్నాయని, మాకు చాలా ఆశీర్వాదకరంగా ఉన్నాయని మీరు పెడుతున్న కామెంట్స్ మాకెంతో సంతోషాన్ని ఇస్తున్నాయి. మా ప్రయాస వ్యర్థము కాకుండా మీ జీవితాల్లో ఫలభరితంగా మారిందని మేము నమ్ముతున్నాం. ఈరోజు కూడా ఈ కార్యక్రమాలు మీ స్నేహితులకు తెలియచేయండి. మీరు పొందుకున్న మేలులు ఏదైతే ఉన్నాయో మీరు సాక్ష్యము ద్వారా కూడా మీ కామెంట్స్లో మాకు తెలియచేయండి. మీ స్నేహితులకు, మీ సంఘస్థులకు, మీ సేవకులకు, మీ బంధువులకు కూడా ఈ కార్యక్రమాలను పరిచయం చేయండి.
యేసుతో ప్రతిదినం కార్యక్రమాలని తప్పకుండా వీక్షించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మరి ఎందుకు ఆలస్యం? ఈరోజు మీ కొరకు, మీ కుటుంబముల కొరకు, మీ బిడ్డల కొరకు ప్రార్థనాపూర్వకముగా ఓ అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ సహాయంతో మీ దగ్గరికి తీసుకుని వచ్చాను. చూద్దామా? దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పది రెండవ వచన భాగంలో ఓ చక్కని మాట దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు చూద్దామా? అయితే తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములను చేసెదరు. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. దేవునిని ఎవరైతే ఎరుగుతారో వారి జీవితాల్లో గొప్ప గొప్ప కార్యాలను చేయగలుగుతారు, గొప్ప గొప్ప కార్యాలను పొందుకోగలుగుతారు, గొప్ప గొప్ప ఆశీర్వాదాలను దక్కించుకోగలుగుతారు. ఈ రోజున ఆశీర్వదించబడిన వారు కావచ్చు, దీవించబడిన వారు కావచ్చు, అద్భుతమైనటువంటి కృపలోనికి నడిపించబడిన వ్యక్తులు ఎవరైనా కావచ్చు, వారు ఆ స్థాయికి వెళ్ళడానికి ఒకే ఒక కారణం, వారి దేవుని యొక్క బలాన్ని తెలుసుకోగలిగారు. దేవుని యొక్క బలాన్ని నువ్వు అంచనా వేయగలిగినప్పుడు, దేవుని శక్తి ఏంటో నువ్వు తెలుసుకున్నప్పుడు, దేవుడు ఎంత బలమైన దేవుడో, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎటువంటి శక్తిమంతుడో నీకు గనక తెలిస్తే నీ జీవితం అంతా కూడా ఆశీర్వాదమే. ఈరోజు ఎందుకు నీ జీవితంలో సరైన దీవెన, సరైన స్వస్థత, సరి అయిన మేలు, సరి అయిన లాభం ఎందుకు పొందుకోలేకపోయావు బిడ్డ అంటే, నీ దేవుని మీద నీకు సరైన బలం, సరైన నమ్మకం, సరైనటువంటి అవగాహన లేకపోవటమే. ఒక వస్తువును మనం కొనాలంటే ఆ వస్తువు గురించి మనకు అవగాహన తెలియాలి, అవగాహన ఉండాలి. అవగాహన లేకుండా మనం ఏం చేయలేము. దేవుని దగ్గరకు కూడా నువ్వు రావాలంటే, దేవుని కార్యాలు కూడా నీ జీవితంలో జరగాలంటే దేవుడంటే ఏంటో నీకు తెలియాలి. దేవుడంటే ఏంటో నీకు తెలిసినప్పుడు నీ జీవితంలో ఏ కార్యమైనా దేవుడు చేస్తాడు. దేవుడంటే నువ్వు ఎరిగి ఉన్నప్పుడు, ఆయన బలాన్ని నువ్వు తెలుసుకున్నప్పుడు ఆయన అద్భుతం నీ జీవితంలో ఖచ్చితంగా జరుగుద్ది. ఆ రోజున దానియేలును సింహాల బోనులు వేశారు. సింహాల బోనులు వేస్తే దానియేలు భయపడలా, దానియేలు ఏడవల, దానియేలు ఎక్కడ కూడా కలత చెందలా, తనలో ఉన్నటువంటి ఆ యొక్క హృదయంలో ఎక్కడా కూడా భయాందోళన కలిగి జీవించినట్లుగా వాక్యంలో కనపడలా. నిబ్బరముగా కూర్చున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
ఏమిటి ధైర్యం? సింహాల బోన్లోకి వెళితే లోపల సింహాలు ఉంటే ఏ మనుష్యుడైనా భయపడకుండా ఉంటాడా? ఏ వ్యక్తి అయినా బ్రతుకుతానని ఒక నమ్మకం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే సింహం అంత క్రూరమైన జంతువు. నరుని యొక్క వాసన తగిలితే నరమాంసమునకు అలవాటు పడినటువంటి క్రూర జంతువు సింహం. ఆ వాసన తగిలితే, నరవాసన తగిలితే సింహము వెంటనే మీదబడి చంపేస్తుంది. అంత క్రూరమైనటువంటి జంతువులను బోన్లోనికి విడిచి దానియేలును ఆ సింహాల బోన్లోకి త్రోసేసి లాకేసేసారు. చాలామంది అనుకున్న మాట ఏంటంటే, ఇక దానియేలు పీసు పీసు చేసి ఉంటాయి సింహాలు, ఎముకలతో సహా నవిలేసి ఉంటాయి సింహాలు. ఆకలి మంట మీద ఉన్న సింహాలను వదిలేరట ఆ బోనులోనికి. ఎందుకని? అసలు ఏమీ కూడా ఆనవాలు కూడా లేకుండా దానియేలుని తినేయాలని. అయితే దానియేలు ఏం చేశాడంటే లోపలికి వెళ్ళి ధైర్యముగా ప్రార్థించుకొని హాయిగా పరుండుకున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదామా? ఎందుకు ఎందుకు పరుండుకోగలిగాడు? నువ్వైతే ఉండగలవా? నీ చుట్టూరు భయంకరమైన ప్రమాదాలు జరుగుతున్నాయి, నీ చుట్టూరు భయంకరమైన పరిస్థితులు కమ్ముకున్నాయి అని నీకు ఎవరైనా చెప్పినప్పుడు కానీ నువ్వు చూసినప్పుడు కానీ నువ్వు ప్రశాంతంగా పరుండుకోగలవా? లేవు. ఎందుకని? భయం, ఆందోళన. మరి దానియేలు ఎలా పడుకోగలిగాడు? దానియేలుకి ఎలా సాధ్యమైంది ఎలా అంటే, దానియేలు ఆరాధించే దేవుని యొక్క బలం దానియేలుకు తెలుసు. దానియేలు సేవించే దేవుడు ఎంత శక్తిమంతుడో దానియేలుకు తెలుసు. దానియేలుకు తెలిసిన సంగతి ఏంటంటే, నా దేవుడు సింహములను సైతము నోళ్లు మూయించగలడు, నా దేవుడు ఎక్కడ ఉన్నా నాకు సహాయము చేయగలడు, నా దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నా దేవుడు నన్ను కాపాడుటకు శక్తిమంతుడని దానియేలు దేవుని బలాన్ని నమ్మాడు. అందుకోసమే దేవుని బలమును గూర్చి ఎరిగి ఉన్నాడు కనుకనే బబులోను దేశములో అద్భుతమైన కార్యాలను దానియేలు చేయగలిగాడు. ఈరోజు నీ జీవితంలో ఎందుకు నువ్వు బలమైన కార్యాలను చూడలేకపోయావు? ఎందుకు నీ జీవితంలో బలమైన కార్యాలను పొందుకోలేకపోతున్నావు? దీవెనలు ఎందుకు పొందుకోలేకపోతున్నావు అంటే ఆయన బలమును నీవు సరిగా తెలుసుకోలేకపోయావు. పౌలు శీలలను తీసుకొని వెళ్ళి ఆ చెరసాలలో వేస్తే భయపడలా, కాళ్లకు చేతులకు గొలుసులు వేసి బిగించారట. ఆయనను కూడా పౌలు కానీ శీల కానీ ఎక్కడ భయపడినట్లుగా లేదు నాన్న. కారణం ఏంటంటే పౌలుకు తెలుసు, శీలకు తెలుసు దేవుడు ఎంత శక్తిమంతుడు, దేవుడు ఎలా తప్పించగలడు, దేవుడు ఏదైనా చేయగలడు, అవసరమైతే ఈ చెరసాలలోనికి కూడా రాగలడు అని పౌలు శీలల యొక్క నమ్మకం, పౌలు శీలల యొక్క విశ్వాసం. అందుకొరకేనేమో వారు పాటలు పాడుతూ ప్రార్థించగా చెరసాల యొక్క పునాదులు కదిలిపోయి, చేతులకి కాళ్ళకు కట్టబడిన సంకెళ్ళు తెగిపోయి అద్భుతమైనటువంటి విడుదల ఆ రోజున ఆ సంకెళ్ళు తెగిపోయి పౌలు సీలలు పొందుకోగలిగారు. ఈ ఉదయపు వేళ మరి నీ జీవితంలో ఎందుకు జరగట్లేదు బిడ్డ? మీ బ్రతుకులు ఎందుకు జరగటం లేదు? సరిగా ఆయన బలాన్ని సరిగా తెలుసుకోలేకపోయాం. ఆయన బలాన్ని సరిగా చూడు. ఆయన బలాన్ని గురించి నువ్వు తెలుసుకోగలిగితే నువ్వు కట్టబడిన ప్రతి బంధకం తెగిపోద్ది, నువ్వు అనుభవిస్తున్న ప్రతి పేదరికం తొలగిపోద్ది. ఆయన బలమేంటో నువ్వు ఎరగగలిగితే, దేవుని శక్తి ఎంత బలమైందో నువ్వు తెలుసుకోగలిగితే దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. దేవుడు ఎవరి జీవితంలో చేస్తాడు? అందరి జీవితంలో చేయడు. దేవుని బలాన్ని ఎవరైతే అంచనా వేయగలుగుతారో, దేవునిని ఎవరైతే ఆరాధిస్తారో, దేవుని కార్యాలను ఎవరైతే విశ్వసిస్తారో వారు మాత్రమే అద్భుతాలు పొందుకుంటారు. ఈ ఉదయపు వేళ ఇదిగో షడ్రకు మేషాకు అబేద్నెగోలను చూడండి. వారిని అగ్నిగుండంలో వేశారు. అగ్నిగుండంలో వేస్తానని రాజు చెబితే, అగ్నిగుండంలో కాదు, నువ్వు ఎక్కడ నేసుకో, మా దేవుడు రక్షించుటకు విడిపించుటకు సమర్థుడని దేశానికి సవాల్ విసిరారు. ఎంత గొప్ప ధైర్యం అండి! ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి ధైర్యం? ఎవరి నుంచి వచ్చింది ధైర్యం అంటే, మేము ఆరాధించు దేవుడు బలమైన దేవుడని నమ్మకం. మేము ఆరాధించే సేవించే దేవుడు ఎక్కడికి వచ్చాయని మమ్మల్ని తప్పించగలడని వారికి ఉన్న విశ్వాసం. ఈ ఉదయపు వేళ ఈ వాగ్దానం వింటున్న ప్రియ సోదరుడా, ఈ వాగ్దానం వింటున్న ప్రియ బిడ్డ, నీ దేవుని బలాన్ని నువ్వు అంచనా వేయగలిగితే నీ జీవితంలో అద్భుతం చూస్తావు. నీ దేవుడు ఏదైనా చేస్తాడు. నీ పేదరికాన్ని తీసివేయడం ఆయనకి పెద్ద సమస్యమీ కాదు. నీ అనారోగ్యాన్ని తీసివేయడం ఆయనకి పెద్ద సమస్యమీ కాదు. నీ పరిస్థితులను మార్చి నీ ప్రతికూలమైన పరిస్థితుల నుంచి నిన్ను విడుదల పరిచి నడిపించడం ఆయనకి పెద్ద సమస్య అయిన పనేం కాదు నాన్న. ఆయన ఏదైనా చేస్తాడు. మరి నీ జీవితంలో ఎందుకు చేయట్లే? మీ బ్రతుకులు ఎందుకు జరగలే? నువ్వు నమ్మకనే, నువ్వు నమ్ము. నమ్మితే నీకు దేవుడు కార్యం చూస్తావు. నువ్వు నమ్మిన ఎడల దేవుని మహిమను చూస్తావని దేవుడు మార్తతో మాట్లాడలేదా? నీకు జ్ఞాపకం రావట్లేదు ఈ వాక్యాలు? అద్భుతం చేసిన దేవుడని తెలియట్లేదా? సముద్రాలు చీల్చిన దేవుడని తెలియట్లేదా? యెరికో గోడలను కుప్ప కూల్చిన దేవుడని నీకు జ్ఞాపకం రావడం లేదా? ఆయన బలం తెలుసుకో, ఆయన అద్భుతం పొందుకుంటావు. ఆయన అద్భుతం నీ జీవితంలోకి రావాలంటే ఆయన బలమును నువ్వు ఎరగాలి. ఆయన బలమును ఎరిగి నువ్వు నడిస్తే నీ పరిస్థితులు మారతాయి, మీ బిడ్డల జీవితాలు మారతాయి, నీ ఆశీర్వాదాలు నీ ఇంట్లోకి వస్తాయి. నీ వ్యాపార పనుల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. నీ వ్యవసాయ పనుల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. నీ ఉద్యోగంలో దేవుడు అద్భుతాలు చేస్తాడు. నీ ఎడ్యుకేషన్లో, చదువులో దేవుడు అద్భుతాలు చేస్తాడు. నీ దాంపత్య జీవితమును దేవుడు అద్భుతకరంగా మారుస్తాడు. నీ జీవితంలో ఏది పొందుకోలేకపోయావో దాన్ని పొందుకోవడానికి దేవుడు మార్గం తెరుస్తాడు. నువ్వు నమ్మగలవా?
ఆయన బలాన్ని అంచనా వేయగలవా? ఆయన బలమైన దేవుడని విశ్వసించగలవా? అయితే ఈ వాగ్దానం నీ జీవితంలో నువ్వు స్వతంత్రించుకుంటావు. అట్టి కృప దేవుడు మీకు మీ కుటుంబాలకు దయచేయునుగాక. ఆమేన్. ఈరోజు ఈ కార్యక్రమాలు విన్న బిడ్డల్లో మ్యారేజ్ డేస్ చేసుకుంటున్న బిడ్డలు, అలానే బర్త్డేలు జరుపుకుంటున్న పిల్లలు, అలానే పలు రకాలైన శుభకార్యాలు జరుపుకుంటున్న కుటుంబ సభ్యులు మీరు చాలామంది ఉన్నారు. మీ అందరి దగ్గరికి నేను వ్యక్తిగతంగా రాలేకపోయినప్పటికీ ఇదిగో ఈ రీతిగా ఈ కార్యక్రమాల ద్వారా మా విశేషాన్ని మీకు తెలియచేస్తున్నాను. రండి, మీ కొరకు మీ కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తాను. దయగలిగిన మా యేసు ప్రభువానికి స్తోత్రాలు. తండ్రి, యేసుక్రీస్తు నామములో ఈరోజు నేను ప్రార్థిస్తున్నా. ఇదిగో ప్రభువా, తమ దేవునిని ఎరుగువారు బలమైన కార్యాలను చూస్తారని, చేస్తారని, జరిగిస్తారని నీ వాక్యములో దానియేలు పదకొండు ముప్పై రెండులో మేము చూస్తున్నాం ప్రభువా. నిజమే, ఇప్పటివరకు ఈ బిడ్డల జీవితాల్లో అద్భుతాలు జరగకపోవడానికి, ఆశ్చర్యమైన కార్యాలు పొందుకోలేకపోవడం కారణం నీ బలమును వారు తక్కువ అంచనా వేశారు, మీ శక్తిని వారు తక్కువ అంచనా వేశారు, నీ బలం ఎంత గొప్పదో వారు చూడలేకపోయారు. చూసినటువంటి దానియేలు, చూసినటువంటి పౌలు సీలలు, చూసినటువంటి షడ్రకు మేషాకు అబేద్నెగోలు అద్భుతాలు పొందుకున్నారు, అద్భుతాలు చేశారు. ఇదిగో నీ బిడ్డలు కూడా ఈ రోజున నిజమే మా దేవుడి శక్తిమంతుడని వారు విశ్వసిస్తున్నారయ్యా. వారందరి జీవితంలో కూడా బలము కలిగి కార్యములను చూచుటకు చేయుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి దీవిస్తున్నాను తండ్రి. ఆమేన్. May God bless you. Have a blessed day.